శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 55వ సంచిక జనవరి 1952లోని 8వ కథ తదాస్తు బ్రాహ్మడు. ముక్తీశ్వరంలో ఒక పెద్ద కోనేరుంది. ఆ కోనేటి చుట్టూతా కొన్ని ఇళ్ళు ఒక అగ్రహారంగా ఏర్పడినాయి. దానికి కోనేటి అగ్రహారం అని పేరు. అగ్రహారపు బ్రాహ్మలలో కుక్షి పావనమైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నామకరణం మొదలుకొని పెళ్ళిళ్ళ వరకు నువ్వా నేనా అని చేయించగలరు. వాళ్ళ ఆదాయం కూడా పుష్కలంగానే ఉంటుంది. ఈ పురోహితులు గాక అగ్రహారంలో మరి 200 వరకు బ్రాహ్మణ గడప ఉంది. అయితే వీరికి మంత్రాలు అవి ఏమీ రావు. మరి వీళ్ళ వృత్తి ఏమిటయ్యా అని అడుగుతారేమో. వీరు కార్యకరాదులకు వెళుతూ ఉంటారు. సభలలో సిద్ధమవుతారు. పురోహితులు మంత్రాలు ఏకరు పెట్టి ఆగినప్పుడల్లా వీళ్ళు తదాస్తు తదాస్తు అంటూ ఉంటారు. వీరికి చేతనైంది ఒక్క ముక్కే. ఇలా ఈ తదాస్తు అన్నందుకు గాను మహా అయితే కడుపు నిండా భోజనము, అర్ధనాకు మించని సంభావన దొరుకుతూ ఉంటుంది. వీళ్ళని తదాస్తు బ్రాహ్మలు అంటారు. వీళ్ళు ఒక్కొక్కనాడు 5-6 కార్యాలకు వెళ్ళి అర్ధనా చొప్పున సంపాదిస్తారు. అనగా రోజుకి మొత్తం ఏ మూడనాలో దొరుకుతుందన్నమాట. తదాస్తు బ్రాహ్మల ముఠాలో చేరినవాడు సుబ్బావధానులు. 40 ఏళ్ళు నెత్తి మీదకొచ్చినా ఆయన ఆదాయంలో ఎదుగు బొదుగులు లేకపోయేసరికి భార్య లచ్చమ్మ ఉండబట్టలేకపోయింది. ఏమండి, తోడి వాళ్ళంతా రోజు 10-15 రెండిన పెట్టుకొస్తున్నారాయే, మీరేంటి తదాస్తు తదాస్తు అనుకుంటూ ఎన్నాళ్ళు ఇలా కాలక్షేపం? ఎన్నాళ్ళు ఎన్ని తదాస్తులు చెప్పి ఎన్ని అర్ధనాలు పోగేసుకొస్తే మనకు కడుపు నిండుతుంది అంటూ చెప్పుకొని ఏడ్చింది. ఎంత చేతకాని వాడైనా అవధానులకు పౌరుషం వచ్చింది. వెంటనే బయలుదేరి దూరదేశం వెళ్ళాడు. గట్టి పండితులను ఆశ్రయించాడు. అన్ని కార్యాలు చేయించటానికి తగిన మంత్రాలు క్షుణ్ణంగా నేర్చుకొని తిరుగా దేశం వచ్చేశాడు. సుబ్బావధాన్లు గొప్ప విద్వాంసుడని, పెద్ద సిద్ధాంతుల జాబితాలో చేరిపోయాడని పేరు పడింది. పెద్ద పెద్ద పౌరోహిత్యాలకు కూడా ఇప్పుడు అవధానులకు పిలుపులు రాసాగినాయి. ఇది చూసి అనాదిగా ఉంటున్న పురోహితులందరికీ కన్నెర్రనయింది. అబ్బా, ఎంత వాడవయ్యావోయి అవధాన్లు అని వాళ్ళు అసూయ చెందుతూ వచ్చారు. ఒకసారి ఒక గొప్పవారింట్లో పెళ్లి చేయిస్తున్నాడు సుబ్బావధాన్లు. మంత్రం చెప్పి సమస్త దేవతలను ఆహ్వానించాడు. మంత్రం పూర్తి కాగానే పూర్వపు అలవాటు చొప్పున ఒక్కసారి తదాస్తు అనేశాడు. పురోహితులందరూ ఎప్పుడు అదును వస్తుందా, ఎప్పుడు వీడికి ఉద్వాసన చెప్పిద్దామా అని కానీ పెట్టుకొని ఉన్నారాయే. ఇప్పుడు వాళ్ళు అవధానుల్ని దుయ్యబట్టారు. వీడికేమీ చేత కాదండి, తదాస్తనటం తప్ప అన్నీ అపశృతులు పలుకుతున్నాడు అంటూ యజమానితో చెప్పి ఆయన్ను అవతలకి సాగనంపారు. అవధానులు ఇంటికి వెళ్ళగానే లచ్చమ్మకి ఈ సంగతి తెలిసి, ఎన్నాళ్ళు చదివితే ఏం లాభం? కుక్క తోకకు వంక తీయగల వాళ్ళే వాళ్ళు. వెళ్ళండి, మళ్ళా చెంబు మీరు తయారై తదాస్తు అంటూ కూర్చోండి అని విసుక్కుంటూ మనసులో ఆవేదన వెల్లడించింది. నాటి నుంచి సుబ్బావధానులు మళ్ళీ తదాస్తు బ్రాహ్మడుగానే ఉండిపోయాడు. ఈ కథ రాసిన వారు విజే పట్నాయక్, సాలూరు. ఇలాంటి మరెన్నో ఫన్నీ స్టోరీస్ వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.